మిశ్రమ లోహాలు. నెంబర్ 1, ఇత్తడి, రాగి ప్లస్ జింక్, యంత్ర భాగములను మరియు పాత్రల తయారీలో ఉపయోగిస్తారు. నెంబర్ 2, కంచు, రాగి ప్లస్ టిన్, పాత్రలను, నాణెంలను, విగ్రహాల తయారీలో ఉపయోగిస్తారు. Next number 3, rolled gold, రాగి plus nickel. Number 4, gun metal, రాగి ప్లస్ జింక్ ప్లస్ టిన్, బేరింగ్లను తయారు చేయుటకు మరియు తుపాకుల నిర్మాణానికి ఉపయోగిస్తారు. Next number 5, German silver, రాగి ప్లస్ జింక్ ప్లస్ నికెల్, స్పూన్లను మరియు పాత్రలను తయారు చేయుటకు ఉపయోగిస్తారు. నెంబర్ 6, ఉక్కు, ఇనుము ప్లస్ మాంగనీస్ ప్లస్ కార్బన్, పాత్రలు, యంత్ర భాగములు, వాహన విడిభాగముల తయారీ. నెక్స్ట్ నెంబర్ 7, అల్యూమినియం, రాగి ప్లస్ అల్యూమినియం, ఆభరణాలు మరియు ఫోటో ఫ్రేమ్ల తయారీ. Next number 8, bell metal, రాగి ప్లస్ టిన్, గంట నిర్మాణంలో. Number 9, hood metal, bismuth plus lead plus tin plus cadmium, అగ్నిమాపక అలారంలో. ఓకేనా? Next number 10, German silver, రాగి ప్లస్ నికెల్ ప్లస్ జింక్, స్పూన్లను మరియు పాత్రలను తయారు చేయుటకు ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఇన్వర్, నికెల్ ప్లస్ ఇనుము ప్లస్ మాంగనీస్ ప్లస్ కార్బన్, లోలకము ప్లస్ శృతిదండములు మరియు మీటర్ స్కేల్ నిర్మాణంకు ఉపయోగిస్తారు. Next number 12, nichrome, nickel plus ఇనుము ప్లస్ క్రోమియం, హీటర్ ఫిలమెంట్గా ఉపయోగిస్తారు. Next number 13, type metal, lead plus antimony plus tin, fuse తీగగా మరియు అంచులను అతికించుటకు ఉపయోగిస్తారు. నెక్స్ట్ ఆల్నికో, ఇనుము plus aluminium plus nickel plus cobalt, అయస్కాంత తయారీలో ఉపయోగిస్తారు. Next solder metal, tin plus lead plus antimony, తీగలను సోల్డరింగ్ చేయుటకు ఉపయోగిస్తారు. Next number 16, duralumin, aluminium plus రాగి ప్లస్ మాంగనీస్ ప్లస్ మెగ్నీషియం, విమాన విడిభాగాలను తయారు చేయుటకు ఉపయోగిస్తారు. Next number 17, magnalium, aluminium plus magnesium, motor విడిభాగాలను మరియు విమాన విడిభాగాలను తయారు చేయుటకు ఉపయోగిస్తారు. Next number 18, rolled gold, nickel plus రాగి. నెంబర్ 19, మోనెల్ మెటల్, రాగి ప్లస్ నికెల్. నెక్స్ట్ స్టీల్, ఇనుము ప్లస్ కార్బన్. ఇవన్నీ టోటల్గా ఇంపార్టెంట్, కరెక్ట్గా అన్నీ గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఓకే.
లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribed.